హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ వచ్చేసి నేను బూరెలు రెడీ చేస్తున్నానండి. రెండు వంటకాలు అయితే రెడీ చేశాను, చాలా సింపుల్గా మీకు చూపించడం కోసం. కాకపోతే లెంగ్దీ ప్రాసెస్లో చూపించాను అనమాట. కాకపోతే మీరు చేసుకునేటప్పుడు మాత్రం తక్కువ టైంలోనే అయిపోతుంది. కాకపోతే ఇది మీకు వచ్చేసి నేను కొంచెం క్లారిటీగా బిగినర్స్ అంటే కొత్తగా ఎవరైనా తయారు చేయాలనుకుంటున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకునే మెథడ్లో నేను చూపించాను అనమాట. వాళ్ళకు కూడా ఎలాంటి డౌట్ లేకుండా ప్రతిదీ క్లారిటీగా చూపించాను. సో నాకు బూరెలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా chegodilu కూడా బాగానే వచ్చాయి అనమాట. అవి ఇవి చాలా ఈజీగా చేసుకునే ప్రతి ఒక్కరు చేసుకునే విధంగా నేను చూపించానండి. మీరు మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి పాయింట్ అర్థమవుతుంది. మీరు వీడియో స్కిప్ చేశారనుకోండి, మధ్య మధ్యలో ఏమైనా నేను చెప్పినవి కూడా లేదా నేను వేసినవి కూడా స్కిప్ అయ్యింది అనుకోండి, మీరు అలాగే నేను తయారు చేసుకుంటే అదైతే బాగా రాదనమాట. సో మీకు అందుకే కొత్తగా తయారు చేసిన వాళ్ళు ఎవరైనా వీడియో పూర్తిగా మీరు చూసారనుకోండి, ఒక్కసారి చూస్తే మీరు లైఫ్ లాంగ్ నచ్చిన ప్రతిసారి వండుకొని తినొచ్చండి. సో నేనైతే chegodilu చూడండి ఎలా అంటే అలా చిదిగిపోతున్నాయి అనమాట. అంత పర్ఫెక్ట్గా వచ్చాయి నాకు. షేప్ అంటే మనకు నచ్చిన షేప్ వేసుకోవచ్చండి మీరు. నేనైతే చేత్తోనే షేప్ చేసేసాను, అందుకే అలా వచ్చాయి. ఇక్కడ క్లైమేట్ అయితే నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది, అందుకే నేను వచ్చేసి వీడియో షూట్ చేశాను అనమాట. మీకు చూసారు కదండి, మార్నింగ్ 5 ఇలా అవుతుంది. ఇక్కడ అయితే మేము ఎప్పుడు 5 గంటలకే లేచేస్తామన్నమాట. ఇంకా ఏమైనా వర్క్ ఉంటే కొంచెం ముందుగా లేస్తాము. ఇక్కడ క్లైమేట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ పక్షుల శబ్దాలు, ఆ గాలి, చల్లని గాలి, చాలా అసలు చలికాలం కదండి, చాలా బాగుందన్నమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికి మంచు అయితే అలా పడుతూనే ఉంది. మీకు ఎర్రగా కనిపిస్తున్నాయి కదండి సూర్యోదయం అవుతున్నట్లు. సో అది సూర్యోదయం అటువైపు అవ్వదు, కానీ అక్కడ మాత్రం అక్కడ కూడా ఎర్రగా మచ్చల్లాగా కనిపించింది అనమాట. సో అలా ఎర్ర డాగులు అంటారు అనమాట మా నాన్నమ్మ వాళ్ళు అయితే. ఆ ఎర్ర డాగులు వస్తే వర్షాలు పడతాయి అని కూడా అంటూ ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ముందు అయితే పొయ్యి వెలిగించేసుకున్నానండి. ఎందుకు వచ్చేసి అంటే మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ మంటగా తగలాలి కాబట్టి, నూనె వేడెక్కాలి కదా, ఎక్కువ మంట తగలాలి అంటే మనం ముందుగానే అవి కట్టెలను బాగా వేడి చేసుకొని ఆ మంటని తెప్పించుకోవాలి కాబట్టి నేను ముందుగా వెలిగించేసి నేను ఇక్కడ వచ్చేసి అర కేజీ బెల్లం అండి. ఇది అర కేజీ రెండు దిమ్మలు ఉంటాయి కదా, ఆ దిమ్మలు అనేది చెదక్కొట్టి ఇందులో వేసుకున్నాను అనమాట తపేల్లో. వాటర్ వచ్చేసి ఒక గ్లాసు 100 గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి అండి, 3/4 కేజీ మైదా పిండి వచ్చేసి నేను తీసుకున్నాను. అది కూడా జల్లించి తీసుకుంటున్నాను, ఏవైనా ఉంటే పోతాయి కదా అని చెప్పి జల్లించి తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీకు చిలకడ దుంపలు కనిపిస్తున్నాయి కదండి, చిలకడ దుంప బూరెలు అనమాట. ఈ చిలకడ దుంప బూరెలు వచ్చేసి కేజీ చిలకడ దుంప తీసుకొని నేను ఆవిరి మీద ఉడికించుకున్నానండి. అప్పుడే మనకు అందులో ఉన్న టేస్ట్ మొత్తం తెలుస్తుంది. మనం ఆవిరి పెట్టి ఉడికించుకుంటేనే మంచిదండి. వాటర్లో పడేసి ఉడికించుకుంటే అదంతా వాటర్ అయిపోయి అందులో ఉన్న స్వీట్నెస్ అంతా పోతుందన్నమాట. మీరు ఎప్పుడు అలా చేయొద్దు. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ఆవిరి మీద ఉడికించుకున్నప్పుడు చిలకడ దుంపలు తీసుకోండి.
సో కింద వాటర్లో వచ్చేసి ఉప్పు వేసి నీళ్ళు పెట్టుకోండి. పైన వచ్చేసి ఏదైనా ఒక మూత పెట్టి దాని మీద ఈ దుంపలు అనేది వేసి ఆవిరి మొత్తం క్లోజ్ అయ్యి కవర్ అయ్యేటట్టు క్లోజ్ చేసేసుకొని ఏదైనా మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోండి. మొక్కజొన్నలు ఉడికిస్తారు కదండి ఆవిరి మీద, సో అలా ఉడికించుకోండి. సో సాల్ట్ వాటర్ అనేది వాటికి పడుతూ ఉంటుంది కదా, ఆవిరితో ఉడుకుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటాయి అన్నమాట అవి. ఆ స్వీట్నెస్ అనేది ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. ఇంకా లేదు నీటిలో ఉడికించుకుంటే మాత్రం అందులో ఉన్న ఆ స్వీట్నెస్ కానీ అది అందులో ఉన్న విటమిన్స్ కానీ అన్నీ పోతాయి అన్నమాట ఆ వాటర్తో పాటు. అసలు మనకి అవి తినడానికి కూడా చప్పగా ఉంటాయి, బాగోవు. సో ఇక్కడైతే మా అరటి చెట్లు అండి చాలా బాగున్నాయి, అరటిగెలలు వేసాయి. కానీ వచ్చేసి మనం ఎక్కడైనా ఎవరికైనా ఇద్దామంటే మాత్రం ఈజీగా ఊరికనే తీసుకుంటారు అనమాట. మనం కొనుక్కునేసరికి చాలా ఎక్కువ రేట్ చెప్తూ ఉంటారు. సో ఇక్కడ బెల్లం అయితే పాకం రెడీ అయిపోయిందండి. కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోద్ది అనమాట. గట్టి తీగ పాకం అంటారు, మెత్త కాదు. తీగలాగా ఇలా కొంచెం సాగుతూ ఉండాలన్నమాట, అంటుకుంటూ గట్టి తీగ పాకం అనమాట. సో అది వచ్చేసి పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ కేజీ చెప్పి ఉడకబెట్టాను కదండి నేను చిలకడ దుంపలు అనేది, స్వీట్ పొటాటో. ఇవి తొక్కు తీసేసుకొని వీటిలో మిక్సీ పట్టుకొని తీసుకొస్తున్నానండి. ఎందుకంటే మనం చేతితో ఎంత పిసికినా ఎక్కడికక్కడ కొంచెం ఉండిపోతాయి అనమాట, గడ్డలు గడ్డలుగా ఉండిపోతాయి. అలా కాకుండా మిక్సీ పడితే కొంచెం మనకి మ్యాక్సిమం కవర్ అవుతుందని చెప్పి మిక్సీ పట్టి తెచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ప్రతి స్వీట్కి మనం యాలకులు వేసుకుంటాం కదండి, యాలకులు కూడా మీకు ఇన్స్టెంట్గా ఉంటే వేసేసుకోవచ్చు. నాకు లేదు కాబట్టి నేను వచ్చేసి 2 యాలకులు దంచుకొని తీసుకుంటున్నాను అనమాట. నేను మసాలా అయినా ఏదైనా మ్యాక్సిమం ఇలా దంచి తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. మసాలా పొడులు కానీ ఏమైనా బయట నుంచి పొడులు పెద్దగా నాకు టేస్ట్గా అనిపించవు అనమాట. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా నేను దంచే తీసుకుంటూ ఉంటాను. సో పొడి అయితే అందులో వేసేసాము. సో కొంచెం బెల్లం అనేది కింద పెట్టేసరికి కొంచెం గట్టిగా అయిపోయిందండి, వాతావరణం చల్లగా ఉండటం వల్ల. అందుకని చెప్పేసి మళ్ళీ పొయ్యి మీద ఒకసారి పెట్టుకొని దాన్ని కరిగించుకుంటున్నాను అనమాట. అంటే మరీ మనం ఆ పాకం అనేది గట్టి పడకూడదు అనమాట. సో గట్టి తీగ పాకంలాగా ఉండాలి. మరి అరిసెల పాకం అంటారు కదండి, ఉండకట్టాలి అని చెప్పి, ఆ విధంగా ఉండకూడదు అనమాట. ఇంకా ఆ విధంగా ఉంటే మనం వచ్చేసి ఆ స్వీట్ పొటాటోలో అది వేసి మనం కలపాలి కదండి, అప్పుడు వచ్చేసి గడ్డగడ్డలుగా ఉంటుంది, దాన్ని అంత బాగా మిక్స్ అవ్వదు అనమాట. అలా అని కూడా పలచగా కూడా ఉండకూడదు, చూసుకోండి. మరి పలచగా ఉన్నా కూడా మనం బూరెలు ఉండ చుట్టాలి కదండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో అందుకని వచ్చేసి నార్మల్గా గట్టి తీగ పాకం రావాలన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ మరిగించుకుంటున్నాను. నేను చాలా స్లోగా మీకు ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. మీరు చేసుకునేటప్పుడు మాత్రం అంత టైం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. మీరు వీడియో పూర్తిగా చూసినట్లయితే ఆ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. మెయిన్ వచ్చేసి కొత్త వాళ్ళకండి, ఎందుకంటే నేను కూడా చాలా వంటలు నేర్చుకునే టైంలో నాకు ఇదే ప్రాబ్లం అయ్యేది. సరిగ్గా చూడకుండా సరిగ్గా వినకుండా వచ్చేసి తయారు చేస్తుంటే అవి పాడైతూ ఉండేవి అనమాట. అందుకే ఒకసారి మీరు పూర్తిగా చూసి మీరు ట్రై చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు చేసుకున్న మంచిగా వస్తాయి.
అందుకని చెప్పేసి నేను మొత్తం ప్రాసెస్ అయితే చాలా స్లోనే చూపిస్తానండి. నా వీడియోస్లో వంటలు కానీ ఏ వ్లాగ్స్ అయినా కొంచెం స్లోనే చూపిస్తాను, మీకు అది అర్థమవుతుందని అంతే. సో మీరు స్కిప్ చేస్తూ చూస్తున్నారనుకోండి, ఒకవేళ మధ్యలో ఏమైనా నేను చెప్పినా కూడా మిస్ అయిపోతారు. అప్పుడు మీరు చేసినప్పుడు సరిగ్గా రాకపోయి ఉండొచ్చు. ఆల్రెడీ వంటలు చేసిన వాళ్ళకి అవన్నీ చాలా తెలిసే ఉంటాయి కదండి, వాళ్ళకి పెద్దగా అవసరం ఉండదు. కాకపోతే నేనైతే చాలా ఫాస్ట్గా అయిపోయే మెథడ్ కూడా చెప్తున్నాను, మీకు బాగుంటుంది కూడా అనమాట. స్వీట్ పొటాటో బూరెలు అంటే మనకు చాలా ఇష్టంగా తింటారండి, ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ముసలోళ్ళు, పళ్ళు లేని ముసలోళ్ళు కూడా తినొచ్చు, వాళ్ళకు కూడా నచ్చుతాయి. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి, కొంచెం మిక్సీ పట్టి తీసుకొచ్చాను, మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒకసారి ఇలా పిసుక్కుంటున్నాను అనమాట. అలా చేయడం వల్ల మొత్తం కలపడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో గడ్డలు ఏమైనా ఉంటే ఇంకొంచెం స్మాష్లో అయిపోతాయి, మెత్తగా అవుతాయి అన్నమాట. ఈ బెల్లం అనేది మనం అందులో వేసేసుకోవాలండి. మొత్తం అర కేజీ బెల్లం మరగబెట్టాం కదా, వేసేసుకోవాలి. కొంచెం అడుగును ఉంచేసాను కదండి, అది వచ్చేసి అది కూడా యూస్ చేసుకుంటామండి, అది కూడా వేస్ట్ అవ్వదు. మీరు ఇంకొక విధంగా ఏం చెప్పొచ్చు ఏంటంటే, మీకు బెల్లం అనేది మంచిగా లేదు, చెత్త చెదరం ఉంది అనుకుంటే ముందు మరగబెట్టిన వాళ్ళు మనం వడపోసి తీసుకోవచ్చు. ఈ బెల్లంలో అయితే అంత డస్ట్ ఏం లేదనమాట, నేను నార్మల్గా తీసుకుంటున్నాను. మీకు ఎలా ఉంది అనిపిస్తే వడపోసుకొని ఇందులో వేసుకోవచ్చు. ఆ బెల్లం కూడా నేను వేస్ట్ చేయనండి, అది కూడా యూస్ చేస్తాను, చూపిస్తాను. ఇది వచ్చేసి బెల్లం వేసుకున్నాం కదండి చిలకడదుంప మిశ్రమంలో, అది వచ్చేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం వేడిగా ఉందని చెప్పేసి నేను ఆ గరిటె పట్టుకొని అలా కలుపుతూ ఉన్నాను. కొంచెం చల్లారిన తర్వాత సో మొత్తం అంతా కలిపేసుకోవాలండి. సో ఇక్కడ చూసారు కదండి, మీకు కొంచెం పలచగా కనిపిస్తుంది కదా, సో అది పలచగా ఉండదండి. మనం కలుపుతూ ఉంటే మొత్తం మిక్స్ అయ్యేసరికి మనకి ఉండవచ్చి గట్టిగా అయిపోతుంది అనమాట. మనం ఇంకా ఎక్కువసేపు దాన్ని చల్లారనిస్తే ఇంకా ఎక్కువ గట్టి పడుతుంది. అలా అని చెప్పి మీరు ముందే కంగారు పడిపోయి పిండిలో అలాంటివి కలపడం ట్రై చేయొద్దు. ఇంకా ఇన్ కేస్ ఇంకా మీరు కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఏమైనా ప్రాబ్లం వచ్చి అది ఇంకా బాగా మెల్టీగా అయిపోయింది, ఇంకా మెత్తగా అయిపోయింది, ఎంతసేపు చల్లారినా అది అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మీరు దానికి వచ్చేసి కొద్దిగా పొయ్యి మీద పెట్టుకొని అది కొంచెం నెయ్యి పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుంటే దగ్గరికి అయిపోతుంది అనమాట. దాని వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. అలా అని చెప్పి ఏ పిండిలో కలపకూడదండి, ఆ టైంలో కలిపితే ఆ రెసిపీ అంతా పాడవుతుంది. సో ఇది వచ్చేసి నేను ఇందాక జల్లించి తీసుకున్నాను కదండి మైదా పిండి. ఆ మైదా పిండి వచ్చేసి కొద్దిగా బెల్లం పాకం కొంచెం ఉండిపోయింది కదా, అందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇందులో సపరేట్గా మనం ఎలాంటి పంచదార కానీ ఎలాంటివి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ బెల్లం తీపి సరిపోతుంది. మీకు ఆ బెల్లం తీపి మిగలలేదు అనుకుంటే కొద్దిగా ఒక పావు కప్పు కొంచెంగా పంచదార అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే మీరు ఆ బెల్లం మరగబెట్టిన దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకుని వేసుకుని సరిపోతుంది అనమాట. నేను అది కలిపిన మిశ్రమం కలిపాను కదండి ఇప్పుడు తోపుకనేసి, మీకు ఆ తోపు రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు అనమాట. సో అలా రావాలి, మనం పలుచగా కలుపుకోకూడదు అనమాట. ఎందుకంటే మనం బూరె అందులో ముంచి తీస్తాం కాబట్టి దానికి పట్టాలి కాబట్టి మనం అలా కలుపుకున్నాను చూపించాను మీకు. ఇప్పుడు వచ్చేసి చేతికి అంటుకోకుండా ఈ చిలకడదుంప మిశ్రమాన్ని కొద్దిగా నూనె పోసుకొని, లేదా మీకు నెయ్యి ఉంటే నెయ్యి అయినా పర్లేదు పోసుకొని మనం ఉండలు అయితే చుట్టేసుకోవాలి. మనకి ఎంత సైజులో బూరెలు కావాలి అనుకుంటే అంత సైజులో చుట్టుకోవచ్చు.
నేనైతే త్వరగా అయిపోతుందని చెప్పి పెద్ద సైజులోనే పెట్టుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ బూరెలు కావాలి, చిన్న సైజులోనే కావాలనుకుంటే చిన్నగా మీరు ముద్ద తీసుకొని చిన్న బూరెలు చేసేసుకోవచ్చు. నాకైతే అది పర్ఫెక్ట్గా అనిపించిందండి. అందుకే ఇంకా కొద్దిగా వేడిగా ఉన్న టైంలోనే నేను వచ్చేసి చేసేస్తున్నాను గబగబా. మరీ ఎక్కువ చల్లారింది అనుకోండి ఇంకా మిశ్రమం అనేది గట్టి పడుతుంది అనమాట. అసలు జ్యూసీ జ్యూసీగా ఉండదు అప్పుడు మనం చేయటానికి. అందుకని చెప్పేసి కొంచెం కాలుతూ ఉన్న టైంలోనే నేను ఉండలను చుట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటాయి అనమాట. ఈ చిలకడ దుంపలు వచ్చేసి చిలకడ దుంప బూరెలు ఇప్పటి వరకు చాలామంది మీకు చూపించి ఉంటారు కదండి. కాకపోతే ఎంత క్లారిటీగా ఎంత డీటెయిల్గా ఎవరు చూపించి ఉండరు నాకు తెలిసి. సో మీకు అన్ని పక్కా కొలతలతో కూడా చెప్తున్నాను అనమాట. మీకు కేజీ దుంపలు అయితే అర కేజీ బెల్లం కంపల్సరీ పడుతుంది. పంచదార అనేది వేసుకోవద్దు. సో చూసారు కదండి, నేను మొత్తం అయితే చుట్టేసుకున్నాను అనమాట బూరెలు అనేది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు ఉండలు అనేది ఫస్ట్ ముందు చుట్టేసుకోండి ఒకేసారి. మీరు ఒక పక్క ఉండలు చుట్టుకుంటూ ఒక పక్క బూరెలు అందులో వేసుకుని ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. మీరు ఆ బూరెలు చుట్టుకునే టైంలోనే పొయ్యి మీద అనేది మీకు ఆయిల్ మొత్తం ములిగేంత వరకు, బూరెలు ములిగేంత వరకు ఆయిల్ అనేది వేసేసుకొని పొయ్యి పెనం పెట్టేసుకోవాలండి. ఎందుకంటే నూనె అనేది చాలా వేడిగా ఉండాలన్నమాట. సో నేను అందుకే ముందుగా నూనె వేసేసుకొని అది వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు తోపు అనేది చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే మనం అందులో వేసుకుంటాం కాబట్టి చేసే ముందు ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఫింగర్స్తో కలుపుకోండి, అప్పుడైతే బాగా ఫ్లఫీగా ఉంటుందన్నమాట. ఈ మైదా అనేది కొంచెం తోపు అనేది మనకు లూజ్ అవ్వకూడదండి. నేను చూపించిన విధంగానే ఉండాలి. లూజ్ అయిందంటే మీరు కొంచెం మైదా పిండి వేసుకొని మళ్ళీ కలుపుకోండి. అంతేకాని అలా పలచగా ఉన్న మైదా పిండితో వేయలేరు, ఎందుకంటే కోటింగ్ అనేది సరిగ్గా రాదనమాట. సో ఇందులో మనం కొంచెం చిన్న చిటికెడు ఉప్పు వేసుకుంటే మంచిదండి. నేను అది వేసాను కానీ మీ క్లిప్ అనేది మిస్ అయినట్టుంది. చిన్న చిటికెడు ఉప్పు వేసాను అంతే, ఎక్కువ వేయలేదు. ఇక్కడ నూనె మరిగిందా లేదని నేను చిన్న టెస్ట్ చేశాను అనమాట. నూనె అనేది చాలా కాగులాగా మరిగి ఉండాలండి బూరెలకు వచ్చేసి. ఇందులో మైదా కానీ మైదా కోటింగ్ వేస్తున్నాం కాబట్టి బేగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా లోపల వచ్చేసి మనం బెల్లం వేడి చేసామండి, ఇంకా చిలకడదుంప ఉడకబెట్టింది. సో లోపల ఉడకాల్సినది ఏమీ ఉండదు, బయట మైదా పిండి ఫ్రై అవ్వాల్సిన అవసరమే ఉంది కాబట్టి ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది. వేడిగా ఉండని వెంటనే అలా బూరెలు అన్నీ వేసిన వెంటనే చీమని సౌండ్ రావాలన్నమాట, అంత వేడిగా ఉండాలి. సో అవి ఫ్రై అయిపోతాయి ఈజీగానే, మనకు లోపల ఉడకాల్సిన అవసరం ఏం లేదు కాబట్టి నూనె అనేది వేడిగానే ఉండాలి. నూనె అనేది చల్లారింది అనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. సో అంత బాగోదు. మైదా పిండి కాబట్టి ఆయిల్ కూడా పెద్దగా పీల్చమనుకోండి, మన నూనె కూడా తక్కువే పడుతుంది. సో మనం ఎన్ని బూరెలు వేయాలనుకుంటున్నాం అన్ని తోపులో వేసేసుకొని తోపు కోటింగ్ చూడండి మీరు పర్ఫెక్ట్గా.
సో ఆ బూరి మనం చుట్టిన బూరి అనేది దాని మిశ్రమం అనేది డిస్టర్బ్ అవ్వకూడదండి. మనం ఎలా పడితే అలా కలిపేసాం అనుకోండి, ఆ బూరి అనేది పగిలిందంటే మొత్తం అది తోపు అంతా చిరాకు చిరాకుగా అయిపోతుంది అనమాట. ఆ తోపుతో వచ్చేసి మనం బూరెలు వేసామనుకోండి చీదేస్తాయి అంటారనమాట. అంత నూనె అంతా పాడవుతుంది, రెసిపీ కూడా పాడవుతుంది. సో నేను మొదట చూపించాను కదండి, ఆ పిండి అనేది వాటి మీద కొంచెం ఇలా వేసుకొని దాన్ని ఇలాగ మొత్తం అంతా చేతిని అంతా ఊడ్చేసుకొని అప్పుడు వేసుకోవాలన్నమాట. అలా వేసుకోకపోతే ఏమవుతుందంటే చిన్న చిన్న కాడల్లా కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా రాకుండా ఏకలు తోకలు రాకుండా ఉండాలంటే నేను చూపించిన విధంగా వేసుకుంటే మంచిగా వస్తాయి. సో మీకున్న ఆయిల్ బట్టి కడాయి సైజుని బట్టి మీరు ఎన్ని బూరెలు ఒకసారి ఎట్ ఎ టైం వేసుకోవాలంటే అన్ని వేసేసుకోవచ్చు అనమాట. సో నేను ఫస్ట్ కాబట్టి కొన్ని వేసానండి. సో ఇవైతే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకుంటే తీసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పైన కోటింగ్ మాత్రమే మనకు ఫ్రై అవ్వాలి, లోపల ఉడకాల్సిన అవసరం లేదు. మనం పప్పు బూరెలు అనుకోండి, ఆ లోపల కూడా కొంచెం దాని తోపు వచ్చేసి మనం పప్పుతో చేస్తాం కాబట్టి అది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ దీనికి అంత టైం పట్టదు అనమాట. చూడండి, ఇలా వేయగానే వచ్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. సో అలా మొత్తం అంతా గోల్డెన్ కలర్ వచ్చేస్తే మనం తీసేసుకోవచ్చు. ఇంకా కొత్తగా ప్రయత్నించే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇందులో పెద్ద ప్రాసెస్ ఏం లేదు, కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది కాబట్టి. మనం పోలిపాడ్యము వస్తుంది కదండి పూజలు, ఇంకా ఇంకా స్వామిలకి భిక్షలు పెట్టుకోవడానికి కానీ ఎక్కువ బూరెలు ఎక్కువ మొత్తంలో కావాలంటే ఇలాంటి మెథడ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని అయినా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టం అనిపించదు. పప్పు అంటే దంచాలి, ఇలాంటి చేయాలి అలాంటి పరిస్థితి ఏమి ఉండదు అనమాట. ఇక్కడ వచ్చేసి క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల గాలి కూడా చాలా విపరీతంగా వచ్చిందండి ఆ రోజు. సో అంత మంట అయితే ఆరిపోతూ ఉండేదన్నమాట. ఆరితే మళ్ళీ ఇవి ఎక్కడ రెసిపీ పాడవుతుందో అని చెప్పేసి నేను ఎక్కువ అలా ఊదుతూనే ఉన్నాను అనమాట. సో మనకి ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ ఉండకూడదు అనుకుంటే మనం ఏదైనా ఒక పేపర్లోని బటర్ పేపర్లు అలాంటివి ఉంటాయి కదండి, టిష్యూ పేపర్స్, అలాంటి పేపర్ మీద వచ్చేసి మనం ఇవి పెట్టేసుకున్నాం అనుకో ఆయిల్ అంతా అవి పీల్చుకుంటాయి అనమాట. ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బూరెలు అనేది. నాకు చాలా నచ్చాయి కూడా. మా అబ్బాయికి కానీ మా నాన్నమ్మ మా తాతయ్యకి కూడా ఇచ్చామన్నమాట. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, మా డాడీ కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. మీకు ఇందులో ఇంకో మెయిన్ విషయం చెప్పాలండి, ఈ బూరెలు వచ్చేసి మనం 2 వారాలైనా పాడవన్నమాట, అలానే ఉంటాయి. సో 2 వారాల వరకు మనం వీటిని మెయింటైన్ చేసుకొని తినొచ్చు అనమాట. మనం ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేసినప్పుడు కూడా ఇవి చాలా ఉపయోగంగా ఉంటాయి అన్నమాట. అస్సలు పాడవండి, పాచిపోవటం అలాంటిది ఉండదు, మీకు హెల్త్ ప్రాబ్లం రావడం అలా ఏమి ఉండదండి. 2 వారాల వరకు ఫ్రెష్గా ఉంటాయి.
సో ఇది రెండోసారి అనమాట. నాకు 3 సార్లకి అయితే వచ్చాయి ఈ బూరెలు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. మీకు మొదట చూపించినప్పుడు క్లారిటీగా చూపించాను కదండి, అందుకే ఇప్పుడు చాలా ఫాస్ట్గా వేసేసాను అనమాట. చూడండి, గాలి అస్సలు చాలా విపరీతంగా వచ్చిందండి. నేను ఆ పొయ్యి ఊదటం, ఆ పక్క గాలి వచ్చి ఆర్పేసేదనమాట. నూనె చల్లబడిందంటే ఆయిల్ పీల్చేస్తాయి, మళ్ళీ అన్న రెసిపీ పాడవుతుంది, సరిగ్గా కుక్ అవ్వదని చెప్పేసి అలా ఊదుకుంటూ మొత్తానికి రెడీ చేసేసానండి. బూరెలు అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ రెసిపీ అనమాట. బూరెలు అయితే ఇంకా ఒక ఓయి తీయటానికి అదే నూనెలో ఇంకొక రెసిపీ రెడీ చేద్దామని చెప్పేసి బియ్యం పిండి తీసుకున్నానండి. పావు కేజీ బియ్యం పిండి అనమాట. తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అప్పుడు చేద్దామని ఐడియా కూడా లేదు. ఇంకెలాగా పిండి పావు కేజీ ఉంది కదండి, నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. పావు కేజీ పిండి జల్లించి తీసుకున్నానండి. అందులో వచ్చేసి వాము, చిటికెడు వాము వేసుకున్నానండి. మీకు చెప్పాలంటే టీ స్పూన్లో అర స్పూన్ అనుకోండి, టీ స్పూన్లో సగానికి. ఇంకా ఉప్పు కూడా తగినంత తీసుకున్నానండి. అవంతా బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి పెద్ద ప్రాసెసర్ ఏమి ఉండదండి, బియ్యం పిండి ఉంటే చాలు. ఇంకా వాము కూడా కొంచెం అరుగుదల బాగుంటుంది కదా చలికాలం అని చెప్పేసి కొద్దిగా వాము వేసుకున్నాను అనమాట. మీకు దగ్గరగా చూపిద్దామని ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి కొంచెం కారం వేసుకున్నానండి. మీకు ఈ కారం ప్లేస్లో మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వాము ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కారం అవసరం లేదనమాట. నాకైతే కొంచెం మా బాబు కారం ఎక్కువ తింటాడు కాబట్టి కొద్దిగా ఒక అర స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకున్నాను. వాటర్ అనేది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు ఉంటే ఆ గోరువెచ్చని నీళ్ళతో కొద్ది కొద్దిగా కలుపుకోండి. సో చూసారు కదండి, ముద్ద ఇలా రావాలి, మరి పలచగా రాకూడదు. పలచగా వస్తే కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోండి. సో ఇది ఎక్కువసేపు ఇలా కలపడం వల్ల ఏంటంటే మనం అలా చుట్టినప్పుడు చేగోడలు అనేది విరగకుండా ఉంటాయన్నమాట. సో ఇలా చిన్న చిన్న ముద్ద తీసేసుకొని కొంచెం అలాగా రుద్దుకుంటూ ఉంటే మనకి ఇలాగ సన్నగా వస్తాయండి. మనకు వచ్చిన నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మీకు ఇలా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదు అంటే జంతువులు తిప్పుకునే ఉంటుంది కదండి, అందులో పెట్టేసుకొని మీరు జంతువుల్లో కూడా తిప్పేసుకోవచ్చు అనమాట. అలా అయినా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇలా చుట్టుకొని చిన్న చిన్న చేగుడులా చుట్టేసుకున్నానండి. మీకు ఇంకోటండి, ఇక్కడికి వచ్చేసి పక్కన మీరు ముద్ద అనేది ఉంది కదా, కలిపి పెట్టుకున్నారు కదా, అదైతే గాలికి ఆరిపోతూ ఉంటుందండి. దాని మీద ఏదైనా క్లాత్ కానీ లేదైనా మూత కానీ పెట్టుకుంటూ కొద్ది కొద్ది ముద్ద తీసుకొని ఇలా తిప్పుకుంటూ చేగోడలు చేసుకోవాలి. నేనైతే చూడండి చేగోడలు ఎన్ని చేశాను. ఈ సన్నగా పుల్లలాగా అయితే ఇలా తిప్పి పెట్టేసుకున్నాను అనమాట. అంతే అనమాట. ఇలా మనం ఎలా తిప్పి పెట్టుకుంటే సగం సగం అలా రెండు అంచులు కలిపేస్తే ఒక chegodi అయిపోతుందండి. సో నూనె అయితే మరిగిపోతుందండి. నేనైతే బూరెలు తీసేసాను అనమాట. అందుకే వచ్చేసి స్టార్టింగ్ మీకు చూపించడానికి వేస్తున్నాను చూడండి. ఇవి అతుక్కోవు కూడా అండి, ఒక దాని మీద ఒకటి పెట్టడం వల్ల అతుక్కునే ప్రాబ్లం ఉంటుందని భయపడుతున్నారేమో. అలా ఇది బియ్యం పిండి కాబట్టి ఒకదానికొకటి అతుక్కోవన్నమాట. చాలా ఫ్రీగానే ఉంటాయి. మనం మొత్తం ఒకేసారి కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు. కాకపోతే మీకు చూపిస్తున్నాను కదండి, ముందుగా కొద్దిగా వేసాను అనమాట. నూనె అయితే చాలా బాగా వేడెక్కి ఉండాలండి. ఇది బియ్యం పిండి త్వరగానే మనకి బాగా వేగిపోతాయి అన్నమాట.
కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఈజీగా చేసేయొచ్చండి. తక్కువ టైంలో 2 వంటలు చేసేయచ్చు. మీకు స్నాక్స్ వచ్చేసి నిల్వ కూడా ఉంటాయి. ఇవైతే నెల రోజులు నిల్వ ఉంటాయండి. మీకు పిల్లలకి బాక్సులు కట్టడానికి కానీ ఏమన్నా మీకు ఇంట్లో చిరుతిళ్ళు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. మనం బయట ప్యాకెట్స్లో కొంటాం కదండి, అవైతే నెలలు నెలలు ఉంచేస్తారు, మనకు తెలియకుండా తీసేసుకుంటాము. ఇది ఇంట్లో అనుకోండి మనకి ఎంత టైం మనకి చేసాము, ఎప్పటి వరకు తినొచ్చు మనకు తెలుస్తుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ధైర్యంగా పెట్టొచ్చు అనమాట. సో చూడండి, మొత్తం ఇలా ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వస్తే, మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ రావండి, ఎందుకంటే నార్మల్గా వచ్చినప్పుడు మనం తీసేసుకుంటే బయటికి తీసిన తర్వాత కలర్ అనేది అలా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి అందులో వేగుతున్నప్పుడే బాగా గోల్డ్ కలర్ రావాలి అని చెప్పేసి అలా ఉంచితే బయటకు తీసేసరికి మాడిపోతాయండి. బయటకు తీసాక కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో చూసుకొని తీసేసుకోవాలండి. సో ఇదే ఇంకా జంతికలు చేసినప్పుడు కూడా ఇదే వర్తిస్తుందండి. జంతికలు కానీ లేకపోతే గులాబీ గుత్తులు అంటారండి, మీకు తెలుసో లేదో, అవి కూడా నేను ఆల్రెడీ ఆ రెసిపీ చేశానండి. అది కూడా మీకు డిస్క్రిప్షన్లో అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, మీకు అది కూడా చూసుకోండి. అది కూడా అంతేనండి, బయటికి తీసాక కలర్ అనేది మారుతూ ఉంటుందన్నమాట, అది చూసుకోవాలి. సో బూరెలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆకు మీద తీస్తున్నాను అనమాట. ఇట్లా పెద్ద ఆయిల్ ఏమి ఉండదండి, ఇంట్లో అంటుకోవడానికి ఏమి ఉండదు అనమాట. బియ్యం పిండి కూడా నూనె పీల్చదనమాట. సో అందుకే వేడి మీద అరిటాకు మీద వేసామనుకోండి, ఆ చల్లదానికి కూల్ అవుతాయి. సో అప్పుడు ఇవి వచ్చేసి మనం కొన్ని బాక్సులు పెట్టి మూత పెట్టుకోవాలండి. పెట్టుకునే ముందు బాగా చల్లారిన తర్వాతే ఆ బాక్స్లో పెట్టి మూత పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఆ కరకరల క్రంచినెస్ అనేది తగ్గదు. లేదా వేడి మీద మనం బాక్స్ పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, బాక్స్లో పెట్టి అవి మెత్తగా అయిపోతాయి అనమాట వేడికి. సో బాగా చల్లారిన తర్వాత వీటిని దాచుకోవాలన్నమాట. సెకండ్ వచ్చేసి మొత్తం అన్నీ ఒకేసారి వేసాను అనమాట. ఏం ప్రాబ్లం లేదంటే ఒకదానికొకటి అతుక్కోవన్నమాట. నూనెలో వేయగానే దేనికదే విడిపోయి ఫ్రై అయిపోతాయండి, ఇంకే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో నాకైతే 2 సార్లు వేయడానికి వచ్చాయన్నమాట. పావు కేజీ కదండి, ఎక్కువ కాదు. ఇంకా పిండి పావు కేజీలో సగం అనమాట. ఇంకొంచెం వచ్చేసి నేను దేవుడికి సెలవుడి నైవేద్యం కోసం తీసేసాను, మిగిలిన పిండితో ఇలా చేశాను అనమాట. మీకైతే ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. మీరైతే తప్పకుండా చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి తక్కువ టైంలో. నాకైతే చాలా బాగా కుదిరాయి అనమాట. మీకైతే ఎలా కుదిరాయో చేసుకొని నాకైతే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా వీడియో వచ్చేసి ఇంతవరకు చూసినందుకు thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే నాకు తెలియజేయండి ఎలా ఉన్నాయో వచ్చేసి. మీకు ఎంతమందికి చిలకడదుంప బూరెలు అన్నా chegodilu అన్నా ఇలాంటి చిరుతిళ్ళు ఎంతమందికి ఇష్టమో నాకు ఒక లైక్ రూపంలో తెలియజేయండి. సో ఇవి ఎలా వచ్చేసి అసలు చాలా మెత్తగా ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చేసుకొని తింటే మీకు అర్థమవుతుందండి. సో ఈ కలర్ చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీకు కూడా అలా రావాలి, మీకు ఇష్టంగా తినాలి మీరు అనుకుంటే నేను చూపించిన విధంగా తయారు చేసుకొని తినండి. అండ్ thanks for watching అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.